నా పేరు కర్నాటి శ్రీనివాసు. నేను గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శిని. మరియు పుట్టపాక గ్రామం చేనేత గ్రామం ఇది. చేనేత పుట్టినిల్లు, నారాయణపురం మండలం, యాదాద్రి డిస్టిక్.
సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు మన పుట్టపాక గ్రామానికి అందినాయి సార్?
అన్ని విధాల అన్ని కుటుంబాలకు, ఒక కుటుంబం లేదనుకుంటా ప్రతి ఒక్క కుటుంబానికి మన బీఆర్ఎస్ పార్టీ మన ప్రభుత్వం పదేళ్లలో అందరికీ చెందలేదు అనుకుంటా ప్రతి ఒక్క కుటుంబానికి చేరవేసింది. అలాంటి ప్రభుత్వాన్ని మనం కోల్పోయి అన్ని విధాల ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఎలా బతకాలనే ఆలోచనలో పడ్డారు. ఈ విధంగా జరిగింది, మన కంట్లో మనమే పొడుచుకున్నట్టు జరిగింది. కాబట్టి దీన్ని మనం జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజలు. గ్రామాలని మభ్యపెట్టి ప్రజలని అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పి అమలుగా హామీలు ఇచ్చి మన కాంగ్రెస్ ప్రభుత్వం అమలులోకి వచ్చింది. సరే, వచ్చినా కూడా అమలు చేసినా కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మి. అలాంటి నమ్మక ద్రోహాన్ని రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేయకుండా కక్షపూరితంగా కేటీఆర్ మీద జైలు పంపించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. సంవత్సరం గడిచింది, ఇంకో సంవత్సరం కూడా గడవబోతుంది. ఎలాంటి హామీలు ఇవ్వకుండా ఈ విధంగా జరుపుతుంటే ప్రజలు ఎలా బతకాలి, పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ఇలాంటి కక్షపూరిత చర్యలు కాకుండా కేటీఆర్కు మీనే దృష్టి పెట్టి కాకుండా ప్రజల మీద దృష్టి పెట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి హామీలు ఇచ్చినవో అలాంటి హామీలని మీరు నెరవేరుస్తూ ప్రభుత్వాన్ని నమ్మినందుకు మీరు అలాంటి ఇది అమలు చేయాలని కోరుతున్నాము. మేము పార్టీ తరఫున కాదు, సరే వ్యక్తిగతంగా కూడా నేను అదే విధంగా మాట్లాడతాను, వ్యతిరేకం కాదు. మీకు ప్రజలు నమ్మి మీరు హామీలు ఇచ్చి నమ్మి మీకు ప్రభుత్వం నిలబెట్టినందుకు అలాంటి నమ్మకాన్ని మీరు ప్రజల్లో కల్పించాలి. కల్పించి నష్టం చేయకుండా, ఇప్పటికే చాలా నష్టం జరిగింది, ఉద్యోగాలు లేవు, మీరు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు కావట్లేదు. అనవసరం బస్సు ఛార్జీలు పెట్టిర్రు, ఆ ఆటోల వల్ల నష్టం జరుగుతుంది. మీరు చేసిన ఏమి లాభం? ఆర్టీసీకి నష్టాన్ని చేస్తున్నారు మీరు. ఈ విధంగా ఏమి మీ ఆలోచన లేదా? మీరు పెద్దలు ఎవరు మీకు సపోర్ట్ మాట్లాడతలేరంటే దాని అర్థమైంది, మీ వ్యతిరేకత ఉంది, మీలో మీకే వ్యతిరేకత ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచించి ప్రజల మీద దృష్టి పెట్టి అమలయ్యేటట్టు చూడండి.
మీరు ఇచ్చిన ఇంకా ఇంకా నాలుగేళ్ళు మీకు అవకాశం ఉంది, లేకపోతే చేయకపోతే ఇంకా ఇప్పటికైనా ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశం ప్రజలు చూస్తున్నారు. కాబట్టి మీరు అలాంటివి జరగకుండా చూడండి.
సార్? మరి ఇంత అభివృద్ధి చేసినా అంటున్నారు, మరి బీఆర్ఎస్ అధికారంలోకి రాలేకపోయింది ఎందుకు సార్?
పెద్ద తేడా ఏం లేదండి. ఎందుకంటే వన్ పాయింట్ టూ పాయింట్ వచ్చింది. ఏంటంటే ప్రజలు నమ్మిరు. ఇప్పుడు ఏంది, ఆరు వేలు ఇస్తాడు, పదిహేను వేలు ఇస్తున్నాడు, రెండు వేల కన్నా నాలుగు వేలు ఇస్తున్నాడు. ఇక ఎట్లయితే ఎవరు ఇస్తుంది మనకు ఎక్కువ వస్తుందనే ఉద్దేశం నమ్మకంతో ఆ విధంగా మభ్యపెట్టి ఈ విధంగా ప్రజలను మోసం చేసి ప్రభుత్వాన్ని వచ్చిర్రు. సరే, వస్తే అమలు చేస్తే సంతోషమే. ఇప్పుడు అవకాశం ఇచ్చిర్రు మనకు, నష్ట ప్రభుత్వాన్ని ఇంకా మంచిగా చేస్తాడేమో ఆ ఉద్దేశం మీద ఆ విధంగా ఇచ్చిర్రు తప్ప అవకాశాన్ని ఆ పల్లెలో పోయినాయి, గ్రామాలలో చూడండి అభివృద్ధి ఎలా అయింది.
మరి ఇప్పుడు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహిస్తుంది సార్, ప్రజాపాలన వారోత్సవాలు ప్రస్తుత గవర్నమెంట్ నిర్వహిస్తుంది. మరి ఆరు గ్యారెంటీలు ప్రజలకు చేరువైనయా?
ఇక చేరువైనా అంటే ప్రజలను అడిగితే తెలుస్తుంది. చేరువైనా మనకు తెలుస్తుంది. మనకు ఎన్ని వాళ్ళు ఏ విధంగా ఇచ్చి ఆయనకు తెలియదా, ఇచ్చిన ఆయనకు తెలియదా, ఏమి ఇచ్చిండు ఏం చేసిండు ఆయనకు తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు ఎన్ని అమలు కాలేదు.
ఎన్ని అమలైనాయి ఇప్పటి వరకు?
ఒక బస్సు ఒకటి నడుస్తుంది, దాన్ని కూడా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మళ్ళీ చేనేత అన్నాడు, చేనేత నిర్వీర్యం చేసిండు. చేనేత మిత్రుల నిర్వ అన్ని పథకాలు ప్రభుత్వం పెట్టిన పథకాలు తీసేయాలనే ఉద్దేశం మీద అన్నీ ఏవి చేయకుండా అమలు చేయకుండా ఈ విధంగా చేస్తుంది ప్రభుత్వం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వాలు చేనేత కార్మికులు ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది
సిరిసిల్ల చూడండి, బతుకమ్మ చీరల ఉద్దేశం మీద ఒక ఉపాధి కొరకు చేసింది అది, దాని మీద ఉపాధి బతికింది. ఈ ఇక్కడ చేనేత పుట్టపాక ప్రపంచ పటంలో పుట్టపాక అని పేరు కూడా ఉంటుంది. అలాంటి పుట్టపాకలో చేనేత కార్మికులు పొలం పని స్థితికి తీసుకొచ్చింది ప్రభుత్వం. అంతకుముందుకు సబ్సిడీ ఇచ్చింది, చేనేత మిత్ర ఇచ్చింది, త్రిప్టు పథకం పెట్టి ఉపాధి కల్పించింది. అలాంటి పథకాలని ఈ ప్రభుత్వం వచ్చినాక నిర్వీర్యం చేసి చేనేత కార్మికుల పొట్టగొట్టి ఆ ప్రభుత్వం ఈ విధంగా పాలిస్తుంది. ఇది పాలన అంటారా? ఇది రాక్షస పాలన. ఇది ప్రభుత్వ పాలన కాదు, ఇది రాక్షస పాలన చేస్తుంది ఇది.
సార్? మీరు చేనేత కార్మికులకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కావాలి? మరి వాళ్ళకు బీమా కానీ, వాళ్ళు చనిపోతే వాళ్ళకి ఏమన్నా ఆర్థికంగా వాళ్ళకు వాళ్ళ జీవ వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి సార్, వాళ్ళకు వాస్తవంగా ఎలాంటి భద్రత కావాలి చేనేత కార్మికులు?
అవును, గత ప్రభుత్వము పటిష్టంగా చేనేత కార్మికులకు చేసింది, రైతాంగానికి చేసింది, ప్రతి ఒక్క వృత్తులకు ఏ విధంగా చేసిందో మీరు కూడా అదే పాలన చేయండి, ప్రభుత్వం హర్షిస్తారు. చేనేత బీమా అంతకుముందు ప్రభుత్వంలో వచ్చింది, గత ప్రభుత్వంలో కూడా చేనేత బీమా వచ్చింది, చేనేత తృప్తి వచ్చింది, చేనేత మిత్ర వచ్చింది, సబ్సిడీ వచ్చింది. అలాంటి అలాంటి పథకాలని మీరు ఒక్క పథకం కూడా అమల్లోకి లేకుండా ఈరోజు ఒక రైతాంగం తర్వాత ఏంటండి చేనేత రంగం.
అలాంటి రంగాన్ని నువ్వు ఒక కన్ను పొడిచి ఒక కన్ను రెండు కళ్ళు పొడుస్తున్నావు నువ్వు. చేనేత రైతాంగాన్ని కూడా ఏమీ లేదు ఉపాధి. వాళ్ళకు గత ప్రభుత్వం ఎట్లా ఇచ్చిందండి? ప్రభుత్వము ప్రతి ఒక్క వృత్తి పని ఎవరినైనా అడగండి, నేను చెప్పడం కాదు, నా పార్టీ అని నేను చెప్పడం కాదు, ఎవరినైనా అడిగి గత ప్రభుత్వం ఎట్లా చేసింది, ఇప్పుడే చేస్తుంది, ప్రతి ఒక్క వాళ్ళ పార్టీ కార్యకర్తలను అడగండి, వాళ్ళే తిడుతున్నారు. ఈ విధంగా ఏంది, ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతుంది, ఆ జనాల్లోకి రావాలంటే తిడుతుర్రు కాంగ్రెస్ని అని వాళ్ళే మదన పడుతున్నారండి.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతుంది సార్. ఎలక్షన్ అంటే మద్యం మనీ విపరీతంగా ఏర్లై పారుతుంది సార్. ఈ కట్టడికి మీరు ఒక గ్రామ కార్యదర్శిగా, ఒక సీనియర్ నాయకుడిగా టీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు గ్రామ ఓటర్లకు, ప్రజలకు ఏ విధమైన సూచన చేస్తారు సార్?
మద్యము ఇప్పుడు ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే గారు బెల్ట్ షాప్ని ఆమె రద్దు చేయించిండు, అదొక హర్షణీయం, మనం ఒప్పుకోవాల్సింది అది. కాబట్టి కాకపోతే మద్య నిషేధాన్ని మొత్తం ఎత్తేయండి, దానివల్ల ఏం ఉపయోగం లేదు, నష్టమే ఎక్కువ ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం ఉంది, నువ్వు ఆదాయం వనరులు చూసుకుంటున్నావు, ఇక్కడ ఏం జరుగుతుంది ప్రభుత్వానికి నీకు వచ్చేది చూసుకుంటున్నావు, అప్పుల పాలు చేస్తున్నావు. ఎన్ని కోట్ల అప్పు చేసినండి మీరు? ఒక సంవత్సరంలో లక్ష ముప్పై రెండు వేల కోట్లు చేసినావు. ఏమైనా అభివృద్ధి అయిందా? ఏమైనా తెచ్చినా మిత్తి కడుతున్నా అంటున్నావు. మిత్తి కడుతున్నా అంటే దాన్ని వనరు చూసుకోండి మీరు, తెలియదా? ప్రభుత్వం వచ్చినాక నువ్వు అంత ముందుకు ఎట్టిస్తావు, అట్ట చేస్తావు, నువ్వు ఏం చెల్లిస్తావు అని మాట్లాడినావు గతంలో. మరి నువ్వు అన్ని హామీలు ఇచ్చినప్పుడు ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి లేదే నువ్వు అమల్లోకి వచ్చినావా? మీరు కూడా ఆలోచించుకోండి, చేయాలి. చేయకపోతే వనరులు చూడండి, ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా అభివృద్ధి అవుతుంది అని ఆలోచించాలి. కానీ ఏమైనా అవతల వాళ్ళు జైల్లో పెట్టాలి, అదే పని మీద ఉన్నావు కానీ పక్క పెట్టు. అవతల ప్రతిపక్షం అనేది అడుగుతుందండి, అడుగుతుంది, వ్యతిరేకిస్తుంటది. దాన్ని చూసుకో, వాళ్ళు ఎగిరేసిరని నువ్వు ఎగురితే ఎట్లా? కాబట్టి మీరు పక్క పెట్టి అవన్నీ పక్క పెట్టి ప్రభుత్వం ప్రజల మీద దృష్టి పెట్టు. నువ్వు ఎట్టో అమల్లోకి వచ్చినావు, నీకు ఆ అధికారం ప్రజలు ఇచ్చిర్రు, అదృష్టము నీది ఏ విధంగా వచ్చిందో అది వచ్చింది, దాన్ని నిలబెట్టుకొని పరిపాలన చేయి. చేస్తే మద్యమ మద్య నిషేధాన్ని మొత్తం ఎత్తేయండి. మద్య ఇదివరకు గతంలో మద్య నిషేధం ఉన్నప్పుడు వెళ్ళలేదా ప్రభుత్వం? నువ్వు ఎన్ని ప్రతి ఒక్క గ్రామానికి బెల్ట్ షాప్ బెల్ట్ షాపులు ఉన్నాయి, దాన్ని ఎత్తేయండి. ఇక్కడ కొద్దిగా అమలైంది, ప్రతి నియోజకవర్గంలో చేయండి అదే విధంగా.
సార్, గ్రామ అభివృద్ధి జరగాలంటే ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధి ముందంజలో ఉంటుంది? ఆ మన గ్రామ పుట్టపాక గ్రామ ప్రజలకు కానీ, మండల ప్రజలకు కానీ, మీ నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందో మీరు ఒక మీ మాటల్లో చెప్పండి.
గ్రామ నాయకుడు అంటే స్వార్థము, కక్ష ఏమీ లేని మంచితనము, అందరినీ కలుపుకోబోయే గుణము ఉన్న వ్యక్తిని ఎన్నుకొని పరిపాలన అంతా మనదే అనుకుని చేసే వాళ్ళని ఎన్నుకోవడమే ఉత్తమమైన పని. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అందరూ మన వాళ్ళే. పార్టీ అనేది ఎలక్షన్ టైంలో ఉండాలి. ప్రతి ఎప్పుడు కొట్లాడేది కాదు కదా. ఎలక్షన్ టైంలోనే పార్టీ చూసుకోవాలి. తర్వాత ఎన్నుకున్న గెలిచినప్పుడు అందరూ నా వాళ్ళని చూసుకొని పరిపాలన మంచిగా చేయాలి. అప్పుడు అది హర్షిస్తారు. నువ్వు అదే పాత కక్షలు పెట్టుకొని ఆడట్ట ఈడిట్ట అనుకుని అంటే అభివృద్ధి కాదు, మళ్ళీ భవిష్యత్తు కూడా ఉండదు.
Okay, thank you sir. Cameraman రవితో Damodar, Telugu T V.
Thank you.